హరే కృష్ణ. అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది ప్రాముఖ్యతను చెప్పే శ్లోకం ధర్మసింధు గ్రంథంలో ఉంది. అబ్దాదౌ నింబకుసుమం శర్కరామ్లమృతైర్యుతం భక్షితం పూర్వయామేస్యా తద్వర్షం సౌఖ్యదాయకం. ఉగాది నాడు వేపపూత, పంచదార లేదా బెల్లం, చింతపండు, నెయ్యితో కూడిన పచ్చడిని తింటే రాబోయే సంవత్సరం అంతా సౌఖ్యంగా సాగిపోతుందని దీని అర్థం. ఇంగ్లీష్ న్యూ ఇయర్ నంబర్స్తో అంటే లైక్ 2024, 23 అలా ఉంటాయి కదా, సేమ్ అలాగే తెలుగు సంవత్సరానికి పేర్లు ఉంటాయి. మనకి వారంలో రోజుల పేర్లు సోమవారం, మంగళవారం అలా పేర్లు ఉంటాయి. అండ్ నెలలకి చైత్రము, వైశాఖము అనే పేర్లు ఉంటాయి. అలాగే సంవత్సరానికి కూడా మనకి తెలుగులో పేర్లు ఉన్నాయి. అలా 60 సంవత్సరాల పేర్లు ఉన్నాయి. ఇవి 60 సంవత్సరాలకి మళ్ళీ సేమ్ రిపీట్ అవుతూ ఉంటాయి. అలా ఈ సంవత్సరం ఉగాది విశ్వావసు నామ సంవత్సరంతో మొదలవుతుంది. ఈ నామ సంవత్సరం 39వది. ఇంకా ఒక్కొక్క సంవత్సరంకి ఒక్కొక్క అధిదేవతలు ఉంటారు. ఈ విశ్వావసు నామ సంవత్సరంకి అధిపతి సూర్యభగవానుడు. ఇక ఉగాది స్పెషల్ ఉగాది పచ్చడి. ఆ పచ్చడి తినేటప్పుడు చెప్పవలసిన శ్లోకం శతాయువజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. వేప పూతతో కూడిన ఈ ఉగాది పచ్చడి తినటం వల్ల దేహం వజ్ర సదృశమై సర్వారిష్టాలు తొలగిపోతాయని, నూరేళ్లు సుఖంగా జీవిస్తారని ఈ శ్లోకం అర్థం. షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడిని ఎంజాయ్ చేయాలని మరొక్కసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు.